మనం సారవంతమైన నేలను చూసి వెయ్యాలి, దున్నాలి వాటిల్లోనే. ఓ నో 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 నో, నువ్వెక్కడా చల్లాలి, నీ పని అది, నీ కూలి నీకు దక్కుతుంది.
చాలా.
అది మొలకెత్తడం మొలకెత్తకపోవడం ఎవరి హృదయానికి సంబంధించిన విషయం, వాళ్ళ హృదయానికి సంబంధించిన విషయం అంతే తప్ప మనం సెలెక్టెడ్గా ఈ వ్యక్తి మారతాడు, ఈ వ్యక్తి మారడు అని మనమెవరం డిసైడ్ చేయడానికి.
ఎస్,
ఎస్.
పౌలు గారు క్రైస్తవుల్ని చంపడానికి తాకీదు తీసుకున్న వ్యక్తి. పౌలు గారు వెళ్తుంటే మార్గ మధ్యంలో, దమస్కు మార్గ మధ్యంలో అపోస్తలుల కార్యం 9వ అధ్యాయంలో క్రీస్తు ప్రభువారు ఆయన కనపడి ఆయన్ని మాట్లాడి, ఇదిగో పలానా చోట నువ్వు వెయిట్ చేయమని చెప్పి అక్కడికి అననీయ అనే వ్యక్తిని వెళ్ళమన్నాడు. అననీయ అనేటువంటి వ్యక్తి, అయ్యా మీరు పంపిస్తున్నది కొంచెం ఇబ్బంది అయిన వ్యక్తిగా ఉన్నాడు ఆయన, ఆయన దగ్గరికేనా?
నేను పోనన్నా.
అవును ఆయన దగ్గరికి. అయితే అతను ఇలాంటి వాడు కదా, అతను నా కోసం అన్ని జనుల్లో పనిచేయాల్సిన వ్యక్తి, నేను ఎన్నుకున్న వ్యక్తి కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఆయన దగ్గరికి వెళ్ళి బాప్తీసం ఇవ్వాలి నువ్వు, అతనికి చెప్పాలనగానే అననీయ అక్కడికి వెళ్ళాడు. అననీయ భయం భయంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి, సార్ నమస్తే సార్ అనలా. సహోదరుడా, ఎలా పిలుస్తున్నాడు? సహోదరుడా. అతనికి బాప్తీసం ఇచ్చాడు. ఈరోజు పౌలు గారు ఎన్ని పత్రికలు రాశాడు?
కదా.
పౌలు గారు ఎంత సేవ చేశాడు?
గొప్ప సేవ.
పౌలు గారు ఎంతమందికి బాప్తీసం ఇచ్చుంటాడు? అయితే పరలోకంలో పౌలు గారు నిలబడుకున్నప్పుడు అననీయ ఏం చెప్పుకుంటాడు? ఆయన బాప్తీసం ఇచ్చింది ఎవరు?
నేనే.
నేను తెలుసా, నేను ఆయన బాప్తీసం ఇచ్చాను. నేను ఎలా ఉంటుందండి ఆ ఫీలింగ్?
గొప్పగా ఉంటుంది.
చనిపోయి పరదేశికి వెళ్ళామనుకోండి, అన్నయ్య కలిసినప్పుడు అన్నయ్యకి ఇప్పుడు ఒక ఐడెంటిటీ వచ్చింది. ఎందుకు? పౌలు గారికి బాప్తీసం ఇచ్చిన వ్యక్తి. సో ఈరోజు సేవకులమైన మనము ఎవరికి బాప్తీసం ఇస్తున్నామో వాళ్ళు రేపు ఎంత సేవ చేయబోతున్నారు నీకు తెలుసా? నువ్వెవరు సెలెక్ట్ చేయడానికి? ఈ పీపుల్కి చెప్తాను వీళ్ళకి చెప్పనని మనం సెలెక్ట్ చేయకూడదు. అందరికీ, నీకు కనిపించిన అందరికీ వాక్యాన్ని చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. వాళ్ళని సెలెక్ట్ చేయకండి. వాళ్ళ ఆహార్యాన్ని బట్టి, వాళ్ళ అధికారాన్ని బట్టి, వాళ్ళకున్నటువంటి అలంకారాలను బట్టి వాళ్ళని సెలెక్ట్ చేయకండి. అందరికీ వాక్యం చెప్పాలి. కాలేజీలో చదువుతున్నాను నేను, మెడికల్ కాలేజీలో. ఒక అతను చాలా రూడ్గా ఉండేవాడు. సడన్గా ఒకరోజు చర్చిలో ప్రత్యక్షమయ్యాడు అతను. ఒక 5 సంవత్సరాల తర్వాత కలిసి, ప్రశాంత్ బాగున్నా, మా సీనియర్ అతను. సార్ నేను మిమ్మల్ని అసలు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు క్రైస్తవులుగా మారారా, చర్చికి వస్తున్నారా? నేను వేరే ఊరు వెళ్ళినప్పుడు, అవును ప్రశాంత్ నేను ఇట్లా మారాను, నాకు బాప్తిసం ఇచ్చారు, నేను క్రైస్తవుని అయ్యాను అన్నారు. మంచిది సార్, చాలా సంతోషం అనగానే ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగాడు. కాలేజీలో ఉన్నప్పుడు నువ్వు నాకు చెప్పలేదు ఎందుకని అని అడిగాడు. ఎంత సిగ్గుపడ్డానో సార్. అయితే నేను భయపడ్డానండి, మీరు రౌడీలాగా ఉండేవాళ్ళు కాలేజీలో ఉన్నప్పుడు, మీ దగ్గరికి రావడానికే నాకు భయం అనిపించేది సార్, అందుకని నేను చెప్పలేకపోయాను అన్నాను. అయితే ఇప్పటిదాకా నేను ఆ ప్రశ్నని ఆలోచిస్తానే ఉన్నాను. ఆయన నన్ను అడిగాడు, నువ్వెందుకు నాకు చెప్పలేదు అప్పుడు?
మనం ఏమనుకుంటామంటే ఆ వ్యక్తి దగ్గరికి నేను పోలేను, వద్దు. అయితే క్రీస్తు ప్రభు వారు తనను చంపుతారని తెలుసు. వాళ్ళు ఆయన ప్రశ్నలు ఆయన ఇరికించాలని, ఆయన ఇబ్బంది పెట్టాలని, ఆయన్ని వాళ్ళు పరిశోధించాలని ప్రశ్నలు అడిగిన వాళ్ళతో కూడా ఆయన తోసేసుకొని వెళ్ళిపోలేదు. ప్రతిదానికి ఆయన వాక్యంతో సమాధానము చెప్పాడు. అలా ఈరోజు మనకి ఆదర్శం ఎవరు అంటే క్రీస్తు ప్రభు వారే వాక్యం చెప్పడానికి ఆదర్శం. రైట్, రెండో పాయింట్లోకి వద్దాం. ఆయన ఇది ఒక ఇంట్రడక్షన్లో ఆయన ఎలాగా ఆయనలాగా మనం వాక్యం చెప్పాలి.